సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల అరవై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భావం: సత్సంగమనగా మంచివారితో కలుయుట ద్వారా విషయవాంఛలలో విరక్తి భావన కలుగుతుంది. తద్వారా నేను నాది అనే స్వార్థాలు లేక నిర్మోహత్వం కలుగుతుంది. దాని వలన మనసు చంచలం నుండి స్థిరత్వం పొందుతుంది. అట్టి స్థిరత్వమే జీవన్ముక్తికి మార్గమవుతుంది. కలుగు సత్సంగము వలన కడు విరక్తి కలుగు, తద్వారా నిర్మోహ గాఢతయును అలవడును నిశ్చలత మది కపుడు సుమ్మి అర్హుడగును మోక్షంబున కపుడు నరుడు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.